మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ ప్రతిసారి ఏదో ఒక వార్తతో సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురవుతూనే ఉంటుంది. శ్రీజ మొదట శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. ఓ బిడ్డ పుట్టాక వాళ్ళిద్దరి మధ్య విభేదాల వలన బంధువుల్లోని కళ్యాణ్ దేవ్ అనే అబ్బాయిని రెండో వివాహం చేసుకుంది. ఇక కళ్యాణ్ దేవ్కి శ్రీజతో పెళ్ళయ్యాక నవిష్క అనే కూతురు జన్మించింది. బిడ్డ పుట్టాక కొన్నాళ్ళు సంతోషంగానే ఉన్నా వారిద్దరి మధ్య వచ్చిన మనస్పర్ధల వలన కొన్నాళ్ళుగా కళ్యాణ్ దేవ్, శ్రీజ ఇద్దరు వేర్వేరుగా ఉంటూనే వస్తున్నారు. విడాకులు తీసుకోకపోయినప్పటికీ ఆ విషయాలు మాత్రం బయటకు రానప్పటికీ వీళ్ళిద్దరూ వేర్వేరుగా ఉంటూనే ఉన్నారు. సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టే మెసేజ్ వాళ్ళిద్దరూ విడిపోయారని అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ మారింది శ్రీజ మూడో పెళ్లి వ్యవహారం. ఆమె ఈసారి తన ఫ్రెండ్కి సన్నిహితులైన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందని, ఈ పెళ్లిని చాలా సీక్రెట్గా జరుపుకోవాలని భావిస్తుందట. తన మూడో పెళ్లి పెటాకులు కావద్దని ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకుంటుందట శ్రీజ.